జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ తహసీల్దార్ కార్యాలయంలో నకిలీ బీసీ సర్టిఫికెట్ వ్యవహారం వెలుగులోకి. కాటారం మండలం గుండ్రాత్పల్లి గ్రామానికి చెందిన తోటపల్లి సావిత్రికి అక్రమంగా బీసీ సర్టిఫికెట్ జారీ. ఓసీ వర్గానికి చెందిన సావిత్రి బీసీ రిజర్వ్ స్థానంలో సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందింది. ఈ నకిలీ సర్టిఫికెట్ వ్యవహారం మా దృష్టికి వచ్చిందని రేగొండ తహసీల్దార్ స్వాతి తెలిపారు. పూర్తి స్థాయి విచారణ జరుగుతుందని, బాధ్యులపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు.
రేగొండ మండల ఆఫీస్లో థర్డ్ రోజు మాకు ఓరల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. కాటారం మండల్ గుండ్రాపల్లి విలేజ్లో తొట్లపల్లి సావిత్రి రెడ్డి గాన్ల సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసి రేగొండలో తీసుకున్నట్టు మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రాగానే వెంటనే మేము దాన్ని వెరిఫై చేయడం జరిగిందండి. మంజూర్ నగర్ మీ సేవా సెంటర్ ద్వారా అప్లై చేసినట్టుగా ఉంది. సిటిజన్ లాగిన్ నుండి అప్లై చేశారు. సిటిజన్ లాగిన్ నుండి ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేయకుండా labour card empty form upload చేసి సర్టిఫికేట్ కోసం అప్లై చేశారు. మా ఆఫీస్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో తెలియదండి. ఇదైతే నా దృష్టిలో కూడా లేదు. వేరే వాళ్ళు ఎవరు మా ఆఫీస్ వాళ్ళు స్టాఫ్ రెడ్డి గాన్ల సర్టిఫికేట్ని వాళ్ళకి అప్రూవ్ చేశారు. దీనిపై ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ రిపోర్ట్ రాగానే మేము మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాం. నేమ్స్ అంటే ఇక్కడ నలుగురు జీపీఓలు, ఆర్ఐ, జూనియర్ అసిస్టెంట్లు వీళ్ళందరికీ కూడా మెమోలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సంజాయిషి ఇవ్వడానికి ఈ సంజాయిషి ఇచ్చారు వాళ్ళు చేయనట్టుగా. దీనిపైన ఇంకా ఎంక్వైరీ నడుస్తుందండి. ఎంక్వైరీ అయిపోయినాకనే మళ్ళీ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాం. తొట్లపల్లి సావిత్రి, కాటారం మండల్, గుండ్రావుపల్లి విలేజ్, అంతవరకే తెలుసు. మీ సేవా సెంటర్ ఆమె మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరుగుతుందండి. వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. వాళ్ళు కూడా వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ఎఫ్ఐఆర్ నా దృష్టికి మొన్న థర్డ్ రోజు 3 ఓ క్లాక్ వచ్చిందండి. 2:30 to 3 మధ్యలో వచ్చింది.